హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో అయితే కొత్త కొత్త రకాల పండ్లు హార్వెస్ట్కు రెడీ ఉన్నాయి. తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, కొత్త కొత్త రకాల పండ్లు అన్న కదా. గ్యాక్ ఫ్రూట్ ఎప్పుడైనా మీరు చూసిర్రా? నేను వండించిన ఫస్ట్ టైం నేను మా పెరటి తోటలో పండించిన అనమాట. మరి ఈ గ్యాక్ ఫ్రూట్ ఎలా నాటుకోవాలి, ఎన్ని రోజులకు పంట వస్తుంది, దానివల్ల ఉపయోగాలేంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందైతే ఈ గ్యాక్ ఫ్రూట్ తెంపుకుందాం. చూడండి, చక్కటి పండు, ఇంచుమించు హాఫ్ కేజీ వచ్చిన పండు మన తోటలో గ్యాక్ ఫ్రూట్ పండు. చూసిర్రు కదా, నేనైతే ఈ గ్యాక్ ఫ్రూట్ పండించిన ఎంతో మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న పండు అనమాట ఈ గ్యాక్ ఫ్రూట్. అయితే ఇది కూరగాయగా వాడుకోవచ్చు, పండుగ తినొచ్చు అనమాట. కూరగాయ ఏ టైంలో వండుకోవాలి అనేది ఇట్లా ఇగో ఈ కలర్ ఉన్నప్పుడు కూరగాయగా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం గ్రీను అలాగే ఆరెంజ్ కలర్ ఉందా, కనిపిస్తుందా మీకు? Green orange colour. ఈ కలర్లో ఉన్నప్పుడు తెంపుకొని మనము దోసకాయ కూర లేదా ఆకాకరకాయ కూరలాగా వండుకోవచ్చు అనమాట. అలాగే ఎండు రొయ్యలు, ఎండు చేపలు కూడా వేసి వండుకోవచ్చు. అయితే ఇలా పండు పండినప్పుడు మాత్రం జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల మనకు రక్తం లేని వాళ్లకు రక్తం వస్తుంది, క్యాన్సర్ ఉన్న వాళ్లకు క్యాన్సర్ని అరికట్టే శక్తి ఉంటుంది. అలాగే బ్యూటీషియన్ అంటే సెలబ్రిటీలు ఉంటారు కదా, సెలబ్రిటీలు ఈ పండులో ఉన్న గుజ్జు వాళ్ళ ఫేస్ ప్యాక్గా ఉపయోగిస్తారంట. అలా బ్యూటిషియన్కు ఉపయోగపడుతుంది, మన హెల్త్కు ఉపయోగపడుతుంది, ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ గ్యాక్ ఫ్రూట్ ఈజీగా పండే పంటే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, నేను ఫస్ట్ టైం యూట్యూబ్ వీడియోలో చూసిన ఈ పండు గురించి తెలుసుకున్నా. అయితే విత్తనాలు తెచ్చి పెట్టుకున్నా నేను. ఇది విత్తనం ద్వారా పెంచొచ్చు, కొమ్మల ద్వారా పెంచొచ్చు, అలాగే దుంప ద్వారా కూడా పెంచొచ్చు. అంటే ఆకాకర టైప్ అనమాట. అలాగే మేల్ ఫీమేల్ రెండు ఉండాలి. ఈ పండు పండాలి అంటే, ఈ కాయ రావాలి అంటే మేల్ ఫీమేల్ రెండు ఉండాలి. ఆడ మొక్క మగ మొక్క రెండు ఉంటేనే ఇలా పండు వస్తుంది అనమాట. అందుకనే మనం ఒకటి రెండు చెట్లు కాకుండా ఇంచుమించు ఒక ఏడెనిమిది మొక్కలు నాటుకున్నాం అనుకోండి, అందులో రెండు మేలు వచ్చినా నాలుగు ఫీమేల్ వచ్చినా మనకి ఇట్లా పండ్లు వస్తాయి అన్నమాట. కంపల్సరీ హ్యాండ్ పాలినేషన్ చెయ్యాలి, లేదంటే తేనెటీగలు ఉండే అట్టు చూసుకోవాలి. అలా అయితేనే మనకి ఇలా పండు అనేది తయారవుతుంది. నేనైతే విత్తనం ద్వారా పెట్టుకున్నాను అనమాట. విత్తనాల రేటు కూడా చాలా రేటే ఉంటుంది. కొంతమంది కొమ్మలు తెచ్చి పెట్టుకుంటారు. అంటే మేల్ ఫీమేల్ కావాలంటే ఒక మేల్కు రెండు ఫీమేల్ తెచ్చి పెట్టుకోవచ్చు. ఆ ఒక్క మొక్క రేట్ వచ్చేసి రెండు వందల నుంచి ఐదు వందల వరకు కూడా ఉంటుంది. కానీ నేనేం చేసినంటే విత్తనాలే తెచ్చుకున్నా. నల్గొండ నుండి ఒక రైతు పంపించిండు అనమాట. వాళ్ళు ఇట్లాగే పెంచుతుండ్రు. నేను అడిగితే నాకు ఇరవై విత్తనాలు పంపిస్తే ఇరవై విత్తనాలకు పద్నాలుగు మొక్కలు వచ్చినాయి. పద్నాలుగు మొక్కలు కూడా ఒకేసారి మొలవలేదనమాట. వారానికి కొన్ని, పదిహేను రోజులకు కొన్ని, అలా రెండు నెలల వరకు ఈ మొక్కలు మొలిచినాయి, గ్యాక్ ఫ్రూట్ మొక్కలు. అందులో కొన్ని మేల్ కొన్ని ఫీమేల్ అయితే మనకు వచ్చినాయి. మన అదృష్టం ఏంటంటే ఫస్ట్ పెట్టిన మొక్కలకు ఒకటి మేల్ ఫీమేల్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మనం ఇలా గ్యాక్ ఫ్రూట్ తీసుకో తీసుకుందాం అనమాట. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. పెద్దగా ఇగో ఇందులో ఇరుక్కుపోయింది. అయితే ఇది పాలినేషన్ చేస్తేనే మనకి ఇలా ఫ్రూట్స్ అనేటివి ఫ్రూట్ అనేది తయారవుతుంది అనమాట. అయితే ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్క వచ్చేసి క్రీపర్ అనమాట. కంపల్సరీ పర్మనెంట్ పందిరి వేసుకోవాలి. నేను ఈ మొక్కలు పెట్టుకున్నప్పుడే పందిరి వేసుకున్నా. ఈ గ్యాక్ ఫ్రూట్ ఫ్యాషన్ ఫ్రూట్ కోసమే పందిరి వేయించుకున్నా అనమాట. అలాగే ఈ పందిరికి ఇగో ఇక్కడ నుండి ఆ లాస్ట్ వరకు పద్నాలుగు మొక్కలు అడుగుకొకటి నాటుకున్నా. ఇంకా ఈ గ్యాక్ ఫ్రూట్ మొక్కలు ఒక్కసారి పెట్టుకుంటే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు మనకి ఇది పంట వస్తూనే ఉంటుంది. అలాగే సీజన్ కూడా అవసరం లేదు, ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడు పువ్వులు వస్తుంటాయి, మనం పాలినేషన్ చేస్తే ఎప్పుడు పండ్లు వస్తూనే ఉంటాయి. ఒక్కసారి పెట్టుకుంటే ముప్పై సంవత్సరాల వరకు మనకు ఈ పండ్లు అనేది వస్తాయి. అయితే ఇది పెట్టుకొని ఎనిమిదే నెలలు అవుతుంది. నేను ఎనిమిది అంటే మే నెలలో పెట్టుకున్న విత్తనాలు మే నెలలో పెట్టుకుంటే ఇప్పుడు డిసెంబర్ కదా, డిసెంబర్ అంటే ఇంచుమించు తొమ్మిది నెలలు. తొమ్మిది నెలలకు మన పంట చేతికి వచ్చింది. అయితే తొలుత సంవత్సరము పంట అనేది తక్కువ వస్తుంది అనమాట. రెండో సంవత్సరం నుండి క్రాప్ అనేది ఎక్కువగా వస్తుంది, అంటే పంట అనేది ఎక్కువగా వస్తుంది. ఫస్ట్ సంవత్సరం కాబట్టి మనకు తక్కువ వస్తుంది. ఒక్క చెట్టుకు ఇరవై నుంచి యాభై పండ్లు మనం తీసుకోవచ్చు రెండో సంవత్సరం అయితే. ఇప్పుడు ఫస్ట్ కాబట్టి మనకు తక్కువ అనేది పంట వస్తుంది. అయితే అన్నీ ఒకేసారి నాటుకోలే కదా, ఎలా మొలిస్తే అలా నాటుకున్నా అనమాట. ముందుగా మొలిచిన మొక్కలకు మేల్ ఫీమేల్ రెండు వచ్చినాయి కాబట్టి ఇలా ఫ్రూట్ అనేది వచ్చింది. మరి ఇప్పుడు ఈ పండుతోటైతే జ్యూస్ చేసుకుందాం. ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. ఇప్పుడు జ్యూస్ చేసి తాగి చూస్తే గాని తెలుస్తుంది. ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం రండి. ఇంకా ఇప్పుడు మన గ్యాక్ ఫ్రూట్ జ్యూస్ చేసుకుందాం అన్న కదా, ఒక రెండు నిమ్మకాయలు తెంపుకుందాం. ఒక రెండు కాయలు తెంపుకుందాం. ఇక్కడ ఒకటి తెల్ల తెల్లగా అయిన నిమ్మ పండు ఉంది. లోపలికి గ్యాక్ ఫ్రూట్ జ్యూస్కి అయితే రెండు నిమ్మకాయలు అయితే తెంపుకున్నాము. ఇప్పుడు జ్యూస్ చేద్దాం.
ఇప్పుడు గ్యాక్ ఫ్రూట్ జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఇది ఒక గ్యాక్ ఫ్రూట్ కదా, ఒక్క ఫ్రూట్ తోటి మనం జ్యూస్ చేసుకుందాం. బాగా పండిన పండు మాత్రమే తీసుకోవాలి. చూడండి, బాగా పండింది. ఈ మధ్యలో రెడ్ చూడండి, అవి విత్తనాలు అన్నమాట. అయితే ఈ విత్తనాలు సపరేట్ చేసుకుందాం. ఈ విత్తనాలలో లైకోఫిన్ ఉంటుంది అన్నమాట. ఈ లైకోఫిన్ మంచి పోషకాలున్న పదార్థం అన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత విత్తనాలు సపరేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇందులో ఉన్న ఈ గుజ్జు అనేది మనం మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఇక చూడండి, మెత్తగా జ్యూసీగా ఎంత మంచిగా ఉందో. మన తర్బూజా పండు ఎట్లుంటుందో అట్లే ఉందన్నమాట. మనకు కావాల్సింది ఈ మధ్యలో ఉన్న ఈ గుజ్జు. బాగా పండిన పండు తీసుకుంటేనే మనకు జ్యూస్ అనేది టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూసిరు కదా, ఇప్పుడు ఈ డొప్ప ఉంది కదా, ఇది వేస్ట్ అన్నమాట, పనికి రాదు. మనకు మధ్యలో ఉన్నదే పనికొస్తుంది. ఒక్క పండుకు నాలుగు గ్లాసుల జ్యూస్ అవుతుంది అన్నమాట. మనము ఈ గుజ్జులో పాలు కలిపి కూడా మనము జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే నీళ్లు కలిపి కూడా జ్యూస్ చేసుకోవచ్చు. ఈ పండు రేట్ వచ్చేసి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు పలుకుతుంది. ఇంకోటి, ఈ పండు మన దేశంలో పండే పండు కాదు, ఇప్పుడిప్పుడు మన దేశంలో పండిస్తుర్రు. ఆంధ్ర తెలంగాణలో కూడా పండిస్తుర్రు అనమాట. ఇది విదేశీ పండు, స్వర్గం పండు అని కూడా అంటారు. ఇప్పుడు ఇందులో ఈ గుజ్జంతా వేసుకున్నాం కదా, అందులో ఒక నిమ్మకాయ కోసుకొని రసం పిండుకుందాం. నిమ్మకాయ పిండడం వల్ల జ్యూస్ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు మన చెట్టుకు తెంపుకున్న నిమ్మకాయ ఇందులో పిండుతున్నానమాట. చూడండి, మన నిమ్మ చెట్టుకు వచ్చిన నిమ్మకాయతోటి జ్యూసు ఎలా ఉందో, నా నోరు ఊరిపోతుంది ఈ పులుపుకి.
ఇలా మనం ఆర్గానిక్గా పండించుకొని మంచి హెల్తీకరమైన ఈ స్వర్గం పండు మనము ఆర్గానిక్గా పండించుకొని ఇలా జ్యూస్ చేసుకొని తాగితే మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు మనము చింతపండు ఎలా పిసుకుతామో అలా పిసుక్కోవాలన్నమాట. ఇలా చేసుకున్న గుజ్జు ఇందులోకి పోసేసుకోవాలి. మనము ఇందులో పాలు పోసుకొని కూడా మిక్సీకి పట్టుకోవచ్చు. అలాగే చక్కెర బదులు తేనె కూడా కలుపుకోవచ్చు. మనం ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు రెండు రోజులు ఎండలో ఆరబెట్టుకొని మళ్ళీ మనం విత్తనం వేసుకోవచ్చు. నేను ఇలా విత్తనాలు తీసుకొని మొక్కలు అనేటివి పెంచిన అనమాట. ఇప్పుడు మనము ఒక్క ఫ్రూట్ తీసుకున్నాం కదా, ఒక్క ఫ్రూట్కు నాలుగు చెంచాల షుగర్ పడుతుంది. ఇక మన టేస్ట్కి తగ్గట్లు మనం వేసుకోవాలి. షుగర్ బదులు తేనె కూడా వాడుకోవచ్చు, అలాగే నీళ్ళ బదులు పాలు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. జ్యూస్ అనేది చిక్కగా అయ్యింది, అంటే ఇంకా కొన్ని నీళ్ళు పడతాయి అన్నమాట. చూడండి మీరే ఎంత చిక్కగా అయ్యిందో. ఇలా చిక్కగా ఉండకుండా కొన్ని నీళ్ళు పోసుకుందాం. అయితే ఒక్క పండుకు నాలుగు గ్లాసుల జ్యూస్ అవుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. చూడండి, జ్యూస్ రెడీ. ఇప్పుడు గ్లాసులలో పోసుకొని తాగేద్దాం. టేస్ట్ అనేది ఎలా ఉంటుందనేది నేను కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు వీడియోలు చూడడమే తెలుసు, కానీ ఇప్పుడు తాగి చూస్తే టేస్ట్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. నీకు అది నీకు ఈ గ్లాసా? సరే, ఇప్పుడు జ్యూస్ అయితే గ్లాసులలో పోస్తున్న దగ్గరికి రా. నీకా? సరే. ఈడ హుమేరా హుమేరా వాళ్ళ చెల్లి నాకు నాకు అంటుంది జ్యూసు. వాళ్ళతో పాటు మనం కూడా తాగుదాం. చూడండి, మూడు గ్లాసులలో పోసిన, ఇంకా రెండు గ్లాసులకు ఉంది. ఆగు ఆగు, తొలుత నేను టేస్ట్ చేస్తా. నేను చేసిన తర్వాత నువ్వు తీసుకోవాలి. అందరం తీసుకుందాం. వాళ్ళకి చిన్న చిన్న గ్లాసులా ఇంకా అవుతుంది సార్. ఒక్క పండు నుండి ఎంత జ్యూస్ వచ్చిందో చూడండి. నా నోరైతే ఊరిపోతుంది, కానీ టేస్ట్ ఎట్లుందో భయం అవుతుంది తాగడానికి. కానీ మంచి ఆరోగ్యకరమైన జ్యూస్ అనమాట. నోటికి రుచి లేకపోవచ్చు, కానీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇక ఇది తర్వాత గ్లాస్లో పోసుకుందాం. ముందైతే టేస్ట్ చూద్దాం. నేను తాగుతానో లేదో ఫస్ట్ టైం పండించిన ప్రయోగం నా పైనే చేసుకుందాం.
ఎలా ఉందంటే తీయ తీయగా చేదు చేదుగా పర్వాలేదు, బాగానే ఉంది. ఇక చూడండి, ఉమేరకు ఈ చిన్న గ్లాస్ ఇస్తే వద్దంట. ఇప్పుడు నేను పెద్ద గ్లాస్లో పోసుకున్నా కదా, తనకు కూడా పెద్ద గ్లాస్ కావాలంటుంది. మళ్ళీ తాగకపోతే వేస్ట్ కదా, అందుకే ఈ గ్లాస్లో పోసిద్దాం. మొత్తం తాగేసేయాలి మరి. మనము ఈ జ్యూస్ తాగడం వల్ల మన స్కిన్ కూడా ముడతలు లేకుండా ఉంటుందంట, అంటే వయసు అనేది కనిపించదంట. ఇప్పుడు మనం పండించుకుంటాం కదా, రోజు ఒక గ్లాస్ తాగేద్దాం. సార్ నీకో గ్లాస్ ఇస్తా తాగు. మా సార్ చూస్తుండే నేను తాగుతుంటే, మరి నేను ఒక్కదాన్ని తాగితే తను బాధపడతాడు కదా.
ఉంది ఉంది నాకు ఉంది.
ఇది మా సార్కి, ఇది నాకు. తాగేస్తా, పర్వాలేదు, మంచిగానే ఉంది టేస్ట్. సార్ ఇక్కడ రండి, టేస్ట్ ఎట్లుందో చెప్పుతురు. సార్ మీరు కూడా జ్యూస్ తాగి టేస్ట్ ఎట్లుందో చెప్పండి.
టేస్ట్ బాగుంది.
తాగి చూసినవాను? టేస్ట్ అంటే మన యాపిల్ జ్యూసు అన
ఫస్ట్ టైం తాగుతున్నాం కాబట్టి కొద్దిగా వింత, ఒక వింతగా అనిపిస్తుంది.
ఒక రకంగా ఉందన్నమాట, ఒక వింతగా కనిపిస్తుంది.
ఉమ్.
కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి సార్ ఈ ఫ్రూట్లో, అందుకే మనం పండిస్తున్నాము. ఈ పండు రావడానికి కూడా సార్ సహకారం ఎంతో ఉంది. నేను చెట్టు పెట్టిపోయినా, సార్ రండి, నేను చెట్టు పెట్టిపోయినా సారే ఇక్కడంతా చూసుకునేది. ఇట్లా వచ్చి పండు తెంపుకొని ఇప్పుడు జ్యూస్ చేయడమే నా వంతు. కానీ ఆ పండు వండే వరకు కాపాడింది సారే. అందుకే ఇప్పుడు అందరం కలిసి జ్యూస్ తాగుతున్నాము. నీకైతే నచ్చింది కదా సార్?
నచ్చేసి.
చూడండి, నేనైతే విత్తనంతో మొక్క పెట్టుకున్న ఎనిమిది నెలలకు పంట వచ్చింది. ఆ పంటతో ఇలా జ్యూస్ చేసుకొని తాగిన నాకైతే ఎంతో తృప్తి ఉంది. అంటే మనం అనుకుంటే కానిది ఏమీ లేదు, పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాం. ఆ పట్టుదలతో నేనైతే గ్యాక్ ఫ్రూట్ వండించిన ఇలా జ్యూస్ అయితే తాగుతున్నా. మరి మీకు నచ్చిందా నా పట్టుదల, నా పంతము, నేను అనుకున్నది సాధించింది? మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే గ్యాక్ ఫ్రూట్ మీరు పెంచండి, నా అలాగా జ్యూస్ చేసుకొని తాగండి.